చిన్నారులు, నేటి బాలల పంచతంత్రం ఛానల్కు తిరిగి స్వాగతం. క్రిందటి భాగంలో మీరా తల్లి పావురాలు వల అనే ఒక టీం వర్క్కు సంబంధించిన పంచతంత్ర కథను చెప్పింది. తరువాత ఏమి జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. అమ్మ మీరా మిత్రులను చూసి ప్రేమగా నవ్వింది. చూడు నా బుజ్జి తల్లి, చిన్న జీవులు కూడా కలిసి పనిచేస్తే గొప్ప విషయాలు సాధించగలవు. పావురాలు కేవలం తమ బలం వల్ల తప్పించుకోలేదు. వాటి మధ్య ఉన్న ఐకమత్యం మరియు నమ్మకం వల్లే అవి తప్పించుకున్నాయి. మీరా కళ్ళు మెరిశాయి.
నాకు అర్థమైంది అమ్మా. మన తోటలోని పువ్వులకు తేనెటీగలు, సూర్యరశ్మి, నీరు మరియు మట్టి అవసరమైనట్లే అన్నీ కలిసి పనిచేశాయి. అదే టీం వర్క్.
మిత్తు కిలకిలమంది.
ఒకవేళ పావురాలు తమ నాయకుడి మాట వినకపోయి ఉంటే అవి ప్రాణాలు కోల్పోయి ఉండేవి.
మీరా కళ్ళు మరింతగా మెరిశాయి.
అవును, ఆ పావురాల్లాగే ప్రకృతిలోని అన్ని అంశాలు కలిసి పనిచేయడం వల్లే మొక్కలు బలంగా పెరిగాయి.
మీరా ఆత్మవిశ్వాసంతో ఇలా అంది.
ఇకపై మిత్తు, మనం కూడా ఆ పావురాల్లాగే ఉందాం. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ మంచిగా మాట వింటూ కలిసి పనిచేద్దాం.
మిత్తు సంతోషంగా తల ఊపింది.
అవును మీరా, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. ప్రకృతి ఒక పెద్ద టీం, మనం కూడా అందులో ఒక భాగం. మనం మన పాత్రను సరిగ్గా నిర్వహించకపోతే మొత్తం టీం ఇబ్బంది పడుతుంది.
మీరా నవ్వుతూ,
అదే కదా, అందుకే మనం రోజు మన తోటను బాగా చూసుకోవాలి. మొక్కలు మనపై నమ్మకంతో ఉంటాయి, మనం వాటిని బాగా చూసుకుంటామని.
అమ్మ తల ఊపింది. అవును మీరా, ఇదే మంచి పాఠం మనుషులకు కూడా వర్తిస్తుంది. కుటుంబంలో అందరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటే ఆ కుటుంబం బలంగా ఉంటుంది. విద్యార్థులు కలిసి పనిచేస్తే ఆ క్లాస్ తెలివైనదిగా మారుతుంది. ఒక దేశ ప్రజలు ఒక టీంగా పనిచేసినప్పుడే ఆ దేశం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. టీంవర్క్ అనేది కేవలం ప్రకృతిలోనే కాదు, అది జీవితంలో విజయం యొక్క రహస్యం. అమ్మ మీరాను గర్వంగా కౌగిలించుకుంది. ఆ రోజు తోట మరింత ప్రకాశవంతంగా కనిపించింది. పువ్వులు మరియు సీతాకోక చిలుకలు కూడా అంగీకారంతో తల ఊపినట్లుగా అనిపించింది. అదే వారం పాఠశాలలో మీరా టీచర్ మిస్ ప్రియా ఆమె ఉత్సాహాన్ని గమనించి అడిగింది, మీరా, నువ్వు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నావు. నీ మనసులో ఏముంది? ఒక ప్రకాశవంతమైన నవ్వుతో మీరా లేచి వివరించింది.
టీచర్, మా అమ్మ దగ్గర నుండి మా తోటను చూసి నేను ఒక విషయం బాగా నేర్చుకున్నాను. ప్రతిదీ టీం వర్క్ వల్లే పెరుగుతుంది. సూర్యుడు, వర్షం, మట్టి, పురుగులు ఇవన్నీ వాటి పాత్ర పోషిస్తాయి. మా అమ్మ నాకు పావురాలు వల అనే పంచతంత్ర కథను కూడా చెప్పింది. జంతువులు, ప్రకృతి లేదా ప్రజలు ఏదైనా సరే ఐకమత్యమే వాటి బలం. అదే విజయానికి కీలకం అని నేను అర్థం చేసుకున్నాను.
మొత్తం తరగతి చప్పట్లు కొట్టింది. మిస్ ప్రియా గర్వంగా అంది, అది ఒక అద్భుతమైన పాఠం మీరా. నువ్వు చెప్పింది నిజం. టీంవర్క్ మరియు ఐకమత్యం అతిపెద్ద సవాళ్లను కూడా అధిగమించగలవు. కిటికీ పక్కన కూర్చున్న మిత్తు సంతోషంగా కిలకిలమంది.
అంతా నా తెలివైన మీరా వల్లే.
నీతి: ప్రతిదీ టీంవర్క్ ద్వారా అభివృద్ధి చెందుతుందని ప్రకృతి మనకు నేర్పిస్తుంది. సూర్యుడు, మట్టి, వర్షం, కీటకాలు మొక్కలు పెరగడానికి సహాయం చేసినట్లే మనుషులు కూడా ఐకమత్యంతో కలిసి పనిచేయాలి. బలం అనేది టీంవర్క్లోనే ఉంటుంది. అది కుటుంబంలో అయినా, స్కూళ్ళలో అయినా, జీవితంలో అయినా. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని పంచతంత్ర నీతి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.